మంచిది. ఆ కొంగు చేత పట్టుకొని ఆ బిడ్డ రజనీదేవి దానమేసే తల్లులారా, దానం చేసే తల్లులారా, దానముంటే ఎయ్యరో, దానమేసే తల్లులారా,
దానముంటే అయ్యో దానం చేసే తల్లారా
దానకర్త దాగవోడు, దానకర్త దాగవోడు, దూది ముల్లే ఆగరో, దానకర్త దాగవోడు.
ముల్లే ఆగలో
ఎంతటి వారికినైనా ఎంతటి వారికినైనా ఇంతగాతి వచ్చనా, ఎంతటి వారికినైనా
ఇంతగా వద్దనా ఎంతటి వారికినైనా
ఇల్లు తిరగబట్టే ఇంటి దానా మడిగనా, ఇల్లు తిరగబట్టే
ఇంటిదానా అడిగా
అరరే ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాధల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు. రింగు రోడ్ల కాడ అంటది అంటల కాడ రండి సారు రండి అంటూ మూడు బాలీరు వేసి చిల్లరకై చేతులు చాపిందో చిన్నారి చెల్లెలు, చిల్లులా బతుకైపోయిందో చిన్నారి తమ్ముడు.
ఎన్నాళ్ళు ఎల్లెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు వారాలున్నాయో బానిస బతుకులు.
కాసానికి అమ్మాయి ఆ పేసరు మనకి నోరు లేవు, చేసి పెంచుల ఒళ్ళు నీరయ్యి కరిగి మరిగించారు. స్లాబాయి నీడానిచ్చిందో చిన్నారి చెల్లెలు, సాముకు నగ్గరైందో చిన్నారి చెల్లెలు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
అర్రాల ఆకులు తెచ్చి ఆకుల్ని కత్తిరించి పేగుల్ని దారం ఎత్తి తెలుమోలే కడుపు మార్పించారు. పోగాకై కాలుతున్నారు చిన్నారి తమ్ములు, పొద్దునే గుంగుతున్నారు చిన్నారి చెల్లెలు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
పొద్దుకు ముందారాలేసి మేడలు మిద్దెలు ఉడిచి బాసన్లు తోమి తోమి చేతులు గీతాలు మరిగి సలిబువ్వకు సాగిరి వేస్తుందో చిన్నారి తమ్ములు, కారు నీళ్ళకు ఎదిరి చూస్తుందో చిన్నారి చెల్లెలు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
కప్పు సాసర్లతోని తుమ్మి గంతులు వేసి ఒరే ఒరే అన్నా గాని ఒళ్ళంచి దుఃఖం వేసి మసిలాగా మారుతున్నారు చిన్నారి తమ్ములు, నీళ్ళకు ఎదిరి చూస్తుందో చిన్నారి చెల్లెలు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
మట్టి వాపులు తొక్కి సంచన పోసాలుగా పోసి గుట్టాలే ఇటుకలు వేసి బట్టీలకు ఆమీలై తిరుగుతున్నారు
ఊరూరు తిరుగుతున్నారు చిన్నారి తమ్ములు, ఉడుమోలే కాలుతున్నారు చిన్నారి చెల్లెలు. ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
అక్షరాలు నేర్చుకొని లక్షణంగా బతుకుదామంటే పేదలు నసుకుంటున్నారే నాదులే కరువైపాయే, మన బతుకులు మారేదెన్నడు చిన్నారి తమ్ముడా, మన
మన జాబులచ్చేదెప్పుడో ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
చిన్నారి చెల్లెలా.
ఆ గడియ లోపల ఊళ్ళో ఉన్న మంది దానం చేసిన వాళ్ళను చేయనోళ్ళను అందరూ వచ్చి అయ్యా నా ఇంటి కాడ చేయగలిగి పొంది నా అవ్వయ్యకు ఆత్మశాంతి చేకూరాలి.
ఆ ఆ ఆ
చదువు కథ తర్వాత మరి ఎటువంటి మనకు మళ్ళీ ఒకసారి చేయాల్సిన మరి ఇక్కడికి దగ్గర మరి అటువంటి కనుక పట్టణంలో ప్రజలంతా నాకు అటువంటి వనగా రమ్మని చెప్పి మాట చెప్పింది.
ఆ ఆ ఆ ఆ
మాట చెప్పిన వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ ఆనాడు దినం అంటూ ఆగో తల్లిదండ్రికి మాత్రం మరి ఎటువంటి ఆగో తల్లిదండ్రి పేరు మీద పండగ చేసింది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
పండగ చేసిన నాడు మరి పది మందిగా వచ్చిండ్రు. అన్నదానాలు వస్త్రదానాలు చేసింది.
ఆ
ఎక్కడోళ్ళు అక్కడ పోయిన వాళ్ళ చిన్నవై సీతకాంతు రాలే కాయలు కొట్టిన మావిడ కల చిన్నవై మటలు కొట్టిన మావిడల మన చిన్న ఉంచుకున్నది.
ఆ ఆ
ఆ గుడిసె లోపల రజనీదేవి ఉన్నది.
ఆ
ఇక ఈ పిల్ల సంగతి ఇక్కడ ఉండని గాని
ఆ
మరి మొదటి పట్టణం పుష్పంగా నగురము లోపల మైపాల మహారాజు ఆగో అవ్వయ్య కాలరెక్క నరికి రాగో అటువంటి తండ్రి కాలరెక్క నరికి రాజ్యమేలు తండ్రి ఊళ్ళో ఉన్న పట్నముల ప్రజలంతా కళ్ళ చూసిండ్రు. ఒరే చిన్నోడా, ఒరే పెద్దోడా, మరి యొక్క రాజ్యం లోపల మైపాల మహారాజు పెళ్ళని చేసుకున్నాడు, భార్యను తీసుకొచ్చుకోవాలి. తండ్రి కాలరెక్క నరికిండు. అసలు రాజ్యం ఏలొచ్చునా? పెళ్లి కాని వాడు రాజ్యం ఎక్కరాదు. తీసుకొచ్చుకుంటే ఆ రజనీదేవినన్నా తీసుకొచ్చుకుందాం, లేకపోతే కచ్చిరి దిగువందాం, అంతేనా?
ఏ అంతేపా.
అందరేకమైనాక ప్రభుత్వమే కూలిపోతుంది.
కూలిపోడే.
వెళ్ళిపోదాం రమ్మాని ఆ గడియ లోపల రాజులు కరణాలు ఎలవల యాపనలు వర్తన గిరిజన అందరేకమాయి ఇక్కడికి దగ్గర రాజున్న మైపాల మహారాజు కత్తీరి వేటికి ఎట్లా వస్తున్నారు? ఉన్నవానే పోషి పోషి ఉన్నవానే, మనం కూడా పోవాలి, మన మొగలు పోతారట.
పోతారు మొగోళ్ళు పోతానే.
ఓ పోతన్నావురా? సిటాపట సిటాపట చినుకులకు ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నవురా రాత్రి. సిటాపట చినుకులకు ఎడదిన్నవురా రాత్రి, మొన్న ఎడవన్నవురా రాత్రి. కళ్ళండి కాయలు గాయంగా చూసిన ఎడవన్నరో రాత్రి, మీరు ఎడదిన్నరో రాత్రి. కర్వం పాయే కరెంటు వాయే ఎడదిన్నరో రాత్రి, మొన్న ఎడవన్నరో రాత్రి.
గౌరీ
కర్వం పాయే కరెంటు వాయే ఎడదిన్నరో రాత్రి, మొన్న ఎడవన్నరో రాత్రి.
కథ చెప్పంగా
అబ్బబ్బ నిన్ను నమ్ముకొని వచ్చిన ఆగము ఎయ్యకు బాబయ్య, ఆగము ఎయ్యకు బాబయ్యో, నన్ను మోసము ఎయ్యకు బాబయ్య. అలలలలలలలలలలలల బలి
మళ్ళీ
పని చేస్తావే
మైపాల్ రాజునే బయలు చేయాలి మనం అందరం,
అమ్మారాలు వచ్చారు మరి.
మనమే చేయాలి.
మంత్రిగా నేను నేను అందించిన రైతులకు ఏడు వేల ఐదు వందలు ఇస్తాను, అందరికి వచ్చిందారా రైతు బంధు?
అయ్యా నువ్వు ఇచ్చిరా? అందరికి అందినాయి.
గౌన్లకు తాళ్ల పన్ను రద్దు చేసిన చేసిన ఇంకా చేస్తా, ఇంకా మంచి మంచి పనులు చేసేది ఉన్నది.
చేసినావా? ఏది ఇంకా వాళ్ళకి ఏం చేస్తావు?
ఈ ఊరికి సీసీ రోడ్లు వేయించింది నేనే.
అయ్యా నువ్వు మా చేసిన వాడు మీ అందరం వచ్చినట్టు చూస్తానవా? నీ మంత్రి గారు నువ్వు ఇద్దరే ఉంటారా? ఇంకా ఆడు కూలికి తాగుతాడు, నాకు వచ్చి తాకుంటుంటాడు ఒక్కడే.
వీళ్ళు ఎవరు ఊరికి మీ అక్క ఇల్లు. అరే వీళ్ళెవరు? అరే మంత్రిగా మీ అక్క వీళ్ళకి పింఛను కావన్నా నచ్చినట్టున్నారు వీళ్ళు.
వెళ్ళింది కావాలి.
మా మొగలు లేరు, మాకు పింఛను నీ పింఛను మునిగిపోరు కదరా, మాకు మొట్టా సొడి పోమన్నాడు కాదు.
మా మొగడున్నాడు,
అంటే మీ ఇద్దరు పొత్తులు ఒక్కడేనా?
ఇంత చెట్టు ఉన్నారు కాదురా. ఏ లేదు, ఎవరో రాలేకున్నారా?
నీ అక్క నీకు మొగడు మొగడు కూడా ఉన్నాడా మీకు?
ఇద్దరు కలిసి ఒక్కడే ఉంటారు. ఉన్నాడు.
అరే మాకు మొగడు.
అంటే వాడికి
అరే ఏమని పేర్లు కానీ మంచుకున్నారు.
ఏ, వాళ్ళ గాల్లో చూసి గట్ల అంటావానే?
అంటే అయితే రాదే, మనమే మంచుకున్నామని అంటారు, మళ్ళీ పొగుడుతా అంటే
మరి ఏమని పేర్లు అని అంటారా? మరి
అంటే అయితే రాదు, మనం మొగని
రాదేనే రాదు ఆరా అంటారు అందరినీ.
దీనికి తెలియదు దిక్కు వల్ల ఉండేది.
నేను పడా నేనంటే కొంచెం ఇంగ్లీష్ చదువుతున్నాను.
అది ఇంగ్లీష్లో చదువుతాను.
ఇంగ్లీష్ నీకు ఇంగ్లీష్లోనే చెప్తారు.
అమ్మా నువ్వు ఇంగ్లీష్ వాళ్ళతో రా.
ఏ
ఏ నాకు అయింది పెళ్ళి, మ్యారేజ్ అయింది
మా అయింది కారేజ్ వేసింది కానీ.
అయింది.
సరే ఎందుకు వచ్చింది మీరందరూ?
చెప్పుకోవద్దే, పెళ్లి కాదని చెప్పాలి.
ఆ పెళ్ళి చెప్తే రాజు చేసుకుంటాడు నేను.
గా ఈయనకే ఉండాలి ఇక.
ఏ ఊళ్ళో ఉన్న ప్రజలు మొత్తం మంది ఏకమై వచ్చిండ్రు.
ఏయ్
ఆడళ్ళ మొగళ్ళ ఎందుకు వచ్చినామనంటే ఏమిటయ్యమై బాలా మహారాజు, ఏమిటయ్యమై బాలా మహారాజా, నీకు పెళ్ళము లేదు పెళ్ళము లేని వాడికి రాజ్యం ఎక్కరాదు, నీకు ఎట్లా రాజ్యం ఏలుతావయ్యా? దిగు దిగు కచ్చిరి దిగు మహారాజా. రాజా
ఓ రాజా, కుక్కలు దిగమంటాను నేను.
అడే బాగా కొడతాయి.
రజనీదేవిని తీసుకొచ్చుకొని రాజ్యమేలు లేక మరి అటువంటి రాజ్యం అన్న దిగినోడి కావాలి.
భార్య లేనివాడు భయ్యాంగు, భార్య లేనివాడు భయ్యాంగుడు,
ఆ కుక్కలు కూడా గవ్వే అంటారు.
బారిష్ మీదేనా అది?
భార్య లేనోడు భయ్యాంగుడు. భయ్యాంగుడు రాజ్యం వెళ్తే భయపరక తక్కువ. నీ భార్య రజన్ దేవిని తీసుకొచ్చుకొని రాజ్యమే లేకపోతే నువ్వు మళ్ళా పెళ్ళని వేసుకోమంటారా?
దిగు
గంతే గంతే
చేసుకోవాలా, లేకపోతే కచ్చి దిగును.
పెళ్లి కానోడు మాత్రం రాజ్యం మీద ఉండద్దు.
ఉండద్దు,
అంతే.
ఉండాలంట.
ఉండద్దు, దిగాలే.
దిగుడే దిగుడే
ఏమిరో ఏమిరో
దిగపోతే దించుతాం.
ఏంది
దించు అంటున్నారు.
దించుడే నిన్ను.
ఎందుకురా?
నువ్వు పెళ్లి చేసుకో మరి.
ఆపురా ఆపురా ఆపురా.
ఎందుకు ఏమంటే
మీకు ఆపు ఎక్కడ చాలుతుందిరా? మీకు ఫుల్ అయితేనే చాలుతుంది కాదురా,
ఆపు కాదు
ఆపు.
కాదు.
అయితే ఏం కావాలి ఇప్పుడు?
నీకు ఫుల్ అయితేనే.
అయ్యా, నీ భార్యను తీసుకొచ్చుకొని వెళ్తేనేమో రాజ్యం.
దాని జోలు విత్త నాకు పేయంతమంట.
ఆ లేకపోతే కచ్చి దిగు.
పదవి లేని పది నిమిషాలు
పదవి లేకపోతే పది నిమిషాలు ఉండా, ఐదు సంవత్సరాల దాకా దిగేది లేదు.
ఆ లేకపోతే మళ్ళా పెళ్లి చేసుకో.
జీర్ణించుకుంటలేరు కదరా,
భార్య లేని మొగోడు భయ్యాంగుడు అంటారు. రాజ్యం ఏలరా, దేశం ఏలరా.
జీర్ణించుకుంటలేరు.
వద్దయ్యా, నువ్వు రాజ్యం ఏలద్దు, రాజ్యం ఏలద్దు,
ఎందుకయ్యా? భార్య లేని వారు రాజ్యమే రద్దా?
వీడు ఈ ఆడల్ల మొగలు అంటున్నావా?
ఏలద్దు.
వీడు అటు ఇటుగా ఆడు, అటు ఇటుగా ఆడు.
ఇల్లు మంచిదా?
ఇక నీ రాజ్యంలో ఉన్న అందరం వచ్చినాం.
సరే వారి చిన్న మంత్రి, నాకు పెళ్ళం కావాలిగా ఇప్పుడు, మళ్ళా పెళ్లి చేసుకుంటా.
ఓ ఏంది మళ్ళా పెళ్లి చేసుకుంటావా? నీ పెళ్లి నీకెవడిస్తాడు మళ్ళా?
నీకే పడిస్తారు రా ఇక.
బంగారం అసలు పొల్లని చేస్తేనే పోలు పొల్లు పోలు చేసి వచ్చినావు.
ఇంకా నీకు పెళ్లి అంటే మళ్ళీ పిల్లలు ఎవరిస్తారు?
ఎన్ని రోజులకున్నా నేను తగ్గేదే లేదు. ఇగో నా కడకం ఇస్తున్నా,
ఏం చేసుకోమరు? ఇంకో సవారికే ఇవ్వాలి.
ఈ ఈ కడకం పట్టుకొని రాజ్యాల వంటి దేశాల వంటి పల్లెలు తిరిగి పట్టణాలు తిరిగి ఇప్పటికైనా అప్పటికైనా నేను మాట తప్పేది లేదు.
ఇల్లు
నువ్వు
ఏడు కోట్ల రూపాయలు ఎవడైతే పోతాడో అటువంటి పిల్లని తీసుకురారి.
మళ్ళా పోవడానికి వచ్చినావా?
పిల్ల ఎట్లున్న మంచిదే, నాకన్నా నాలుగు సంవత్సరాలు పెద్దదైనా మంచిదే,
చెట్టులో మంచిదేనా?
కుంటిదైనా మంచిదే, గుడ్డిదైనా మంచిదే. పో, నాకు మూల్య కావాలి.
ముళ్ళు అయితే కావాలి,
నీ ముళ్ళగా అయిపో.
ముసలైనా మంచిదేనా?
నీ అమ్మ ముసళ్ళు అయితే పర్సు అయితే ఏందిరా నీ పాట.
నీ మూల్యము నీ ఫోన్ కావాలి. ముల్య ఏం చేసుకుంటా? ముల్య నీకు వచ్చాడు మూలుగుతాను మూలకు.
లేదు లేదు, నాకు పెళ్ళం కావాలి అంతే.
గిన్నె పని చేస్తాను. ఒక్కనాడికి లక్ష రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టుకోరా పోతుంది.
ఇప్పుడు పెళ్ళి అయితే ఇత్త పట్టరా, ఇత్తా.
ఇప్పుడు ఇస్తావా మరి? మంచి పిల్లలు చూసుకొస్తా.
మంచిది కాదు ముల్లే, నాకు మంచిదని చెప్పని చెప్తున్నా
ముల్లు పిల్లెట్టున్నా మంచిగా కానీ ముల్లె కావాలి, అంతేనా?
అంతే అంతే.
మరి నాకైతే లంచం వేయాలి.
ఇత్త పట్టు, నువ్వైతే పిల్లని తేరా చూద్దాం అని ఆ ఫోటో పట్టుకొని మంత్రులు రాజు పట్టుకున్నాడు.
లక్ష రూపాయలు ఇస్తావా? సరే పోతాను మరి.
మైపాల మహారాజు కడకం పట్టుకొని మైపాల రాజాకి తగ్గట్టు పిల్లని ఎత్తమని రాజ్యాల పంటి దేశాల పంటి మంత్రులు ఏకమై బయలుపోతున్నారు. ఓ రామ రామ, ఎట్లా వస్తున్నారు? వచ్చచ్చ కొత్త సరుగు కొత్త సరుగులోన, వచ్చచ్చ కొత్త సరుగు కొత్త సరుగులోన, కంకార కంకార కంకారవయ్య రామప్పో నా చిన్నారి పోరి, కంకారవయ్య రామమ్మ వయ్యరి లచ్చమ్మ. నలుగురికి పిల్లలందం నెమలికి ఇంకనందం నీకు లవ్వరి కాదు నా చిన్నారి పోరి, నీకు లవ్వరి కాదు వయ్యరి లచ్చమ్మ. మన కట్ల మనకు నీది ఓటల్ల కొలువు నాది, మంచి నూనె గంట రావమ్మో నా చిన్నారి పోరి, మిర్చీల గంట రావమ్మా వయ్యరి లచ్చమ్మ. సంకాల మీద తట్ట చేతుల సిమిరిగట్ట అంగంగి చాడు కొట్టవే నా చిన్నారి పోరి, అంగంగి ఆగిరులోవే వయ్యరి లచ్చమ్మ. దొరగారి ఇంటి కాడా నిమ్మ చెట్టు కింద నీకు దొరకద ఎంబట్టరా నా చిన్నారి పోరి, నీకు వాళ్ళ ఎంబట్టరా.
వయ్యరి లచ్చమ్మ.
ఇంటి కాడ నిమ్మ చెట్టు కింద దినుసులు కదయం పట్టనా లాజినారి పోరి సినిమాలయం పట్టనా వైఎస్.
ఆరారు నిమ్మకాయలు పన్నెండు కొబ్బరికాయలు నీకు దించిపోతుడాయనే నా చిన్నారి పోరి, నీకు ఎత్తిపోతుడాయనే వయ్యరి లచ్చమ్మ.
ఆరు నిమ్మకాయలు పన్నెండు కొబ్బరికాయలు దిగుదించి పోదుడు ఆయనే లాజినారి పోరి దిగత్తి పోదుడు ఆయనే వైఎస్ లచ్చమ్మ.
తూర్పు తిరిగిండ్రు, ఉత్తరం తిరిగిండ్రు, దక్షిణం తిరిగిండ్రు,
ఆ
ఎక్కడ చూసిన మైపాల రాజు కోరుకున్న పిల్ల దొరకలేదు.
ఆ
వాళ్ళు తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తుంటే అది విజయగిరి పట్నము.
ఆ ఆ
విజయగిరి పట్టణమేలే రాజు విజయగిరి రాజు. రాజు భార్య విజయవతి, వాళ్ళ గర్భాన్ని పుట్టింది ఒక్కటే బిడ్డ, ఆ బిడ్డ పేరు వజ్రవతి.
ఆ ఆ ఆ
అది దానికి ఎవరు చూస్తాడు దాన్ని ఎవడు మెత్తలేడు.
ఆ
తొంభై తొమ్మిది సంబంధాలు చూసారు కానీ ఆ పోరిని ఎవరు నచ్చలేడు.
ఆ
వాళ్ళు తిరుక్కుంటా తిరుక్కుంటా నడుముల కచ్చి ఉంటే లగిరి పక్కన కచ్చిని కాడి కచ్చి రాజు చూసి దండం పెట్టింది.
ఆ ఆ
దండము దండము రాజా రామోహరి, దండము దే చూడవయ్యా రామోహరి.
ఏ
ఏ ఊరు ఏ పల్లె ఎందుకు రకచ్చిండ్రు?
మాది పుష్పంగ నగరం, మా రాజు మైపాల రాజుకు పిల్ల కావాలని మేము వచ్చినాం.
పిల్లనా? ఏం పిల్ల? కోడి పిల్ల, మేక పిల్ల, ఏం పిల్ల?
కోడి పిల్ల, మేక పిల్ల, బర్రె పిల్ల
నువ్వు మంచిగా తయారైన మేక పిల్ల కాదయ్యా, నీ ఇంట్లో నీ బిడ్డ ఉన్నదని మాకు ఊరవతల గొర్రె వస్తుంది చెప్పిర్రు.
నా బిడ్డ భద్రవతి, వజ్రము తునక.
ఆ వజ్రవతి
నా బిడ్డ బయటికి వెళ్తే లైట్లు మొత్తం బంద్ చేసినా ఎలిగే ఉంటాయి.
నీ బిడ్డ గంగలో పోనీ ఒక్క మాట. మా రాజు మైపాలలో ఒక కండిషన్ పెట్టిండు, ఏడు కోట్ల రూపాయలు ఎదురుగానే కట్నం పోయాలి.
ఏంటిది? నా బిడ్డలు చేసుకున్నటానికి ఏడు కాదు పద్నాలుగు పోయమన్నా వస్తా.
చెప్పా నువ్వు మంచిగానే ఉన్నట్టు నువ్వు
అదెంత దొంగ బర్రె
అదెంత దొంగ పని అయితేనే ఇట్లున్నది.
దొంగ పని అయితే నాకు చూస్తారు మరి.
అగ్గు ఇద్దరు. సరే, మా రాజు ఎంత ఎత్తున్నాడో అంతెత్తు బంగారం పోయాలి.
మీ రాదెత్తే కాదు, నా బిడ్డెత్తు కూడా బంగారం పోతా.
డబల్ పో
నా కొడుకులాల మంచిగా వచ్చిర్రా మీరు.
నీ అమ్మ మంచిగానే ఉన్నది నీ వ్యవహారం కానీ మరి
ఏ మాకు కూడా మంచిగా అనుకున్నట్టు వచ్చిర్రు. పోరు పాడుగాను ఎప్పుడు పోతాను మేము చూస్తాను.
ఎప్పుడు వచ్చేసు
పోరు పాడని ఎవరు అత్తలేరు ఎవరు అత్తలేరు అంటే మీరు బాగా వచ్చిర్రు.
కోరికి వారది
మంచిగానే ఆడికి నా మైపాలకు మంచిగా అన్నా
పోరికి వరకే మూడు వేలు
మూడు వేలే నా నా బిడ్డకైతే మూడు వేలే.
ఏం పోయినారా? ఏం పోయినాయా?
ముందుగా చెప్తాను మరి.
ముందుగా
ముందుగానే చెప్తాను, మూడు అయితే వేలే.
ఏంటి అయ్యా
మూడు వేలు నువ్వేమనుకుంటాను?
నువ్వేమనుకుంటాను?
నువ్వేమంటాను?
నేనేమంటానా, మూడు చెప్పుల జాతర ఓడగొట్టింది అంటాను.
ఏడాది మూడు పోతాయా?
చెప్పుల చదువు అయితే ఓడగొడుతుంది మరి,
ఏడాదికి మూడు పోతాయి దానికి. చెప్పుల జాతర అయితే మూడగొడుతుంది బాగా.
అయితే ఎక్కడ పోయి ఎవరింటికాడ టీవీ వస్తుందా అనే మర్చిపోతుంది.
బాగానే మర్చిపోతుంది.
ఆనే మనిషి బోరింగ్ కాడికి పోతుంది, ఆనే మారుతుంది, బడికి పోతుంది, ఆనే మారుతుంది.
సరే, మాకు ముల్య కావాలి, పిల్ల అవసరం లేదు కానీ
మూ మూడు వేయినా మంచిదే కానీ ముళ్ళే కావాలన్నా
మాకు మూల్య కావాలి.
ఎనిమిది ఏళ్ళు ఉన్నాయి.
ఎంత వయసు ఎంత ఉంటుంది?
ముప్పై ముప్పై తొమ్మిది.
నలభైకి ఒక్కటి తక్కువ.
గోనే పొల తక్కువనే ఉన్నది.
ఏ లేత పోలా
లాత ఒకసారి విలు.
చూస్తారా?
కాకపోతే లేత పొల్లే కానీ కొంచెం తోడు మంద ఉంటుంది కానీ
తోలు మందపదా అయితే పిలువు, ఎట్లయితే అట్లా పిలువు.
తోడు మంద.
పిలువే మనిషి నన్ను
ఏ పిల్లవా, ఏ
ఓహో ఏందండి
ఏ మనిషి
ఉన్నావానే?
కొంచెం ఈమెనా పిల్ల?
ఏ
ఏ కాదు,
నీ తల్లి నీ కళ్ళ కప్పలతో.
పిల్ల పిల్ల తల్లి
నువ్వేం మనిషివిరో, నువ్వెట్లా మనిషివిరో?
అరే
పిల్ల తల్లి పిల్ల తల్లి.
ఇది పిల్ల తల్లి.
ఊరి నీ పిల్ల తల్లి గొర్రె బాధ్యత పిల్ల తల్లి రావడిది.
నీ అమ్మకాడు నేను నా మాట నువ్వు వినవే నువ్వు.
ఏందండి?
అరే ఇంత పెళ్ళిడు కట్టిన పోయిందా నువ్వు ఇంత మంచిగా తయారు రాకే తయారు రాకే అని నేను నువ్వు దానికన్నా మంచిగా తయారు ఎవడొచ్చి అమ్మని కాబట్టి ఇక బిడ్డలు పెట్టే వరకు అక్కడ పెళ్లి పెళ్లి కాబట్టి.
ఎవడొచ్చి అమ్మని చూస్తాడు,
ఏ అమ్మా కడుపు నిండా నవ్వుతున్నావు.
ఎవడొచ్చి అమ్మని చూస్తాడు.